Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి, అది మీ ఫ్రెండ్ కానివ్వండి, పార్ట్నర్ కానివ్వండి, ఎక్స్ అవనివ్వండి, లేకపోతే ఫ్యామిలీ మెంబర్స్ అవనివ్వండి, బ్రదర్ అండ్ సిస్టర్స్ ఎవరైనా కావచ్చు. సో మీ మనసులో ఉన్న వ్యక్తికి మీకు మధ్యన థర్డ్ పర్సన్ ఎవరైనా ఉన్నారా? దీనికి సంబంధించిన రీడింగ్ అనేది తీద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి అండ్ రీడింగ్ అనేది చార్జబుల్. సో అలాగే ఎవరికైనా యంత్రాస్ అండ్ అరోమా ఆయిల్స్ కావాలంటే కనుక డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. సో చూద్దాము, మీ మనసులో ఉన్న వ్యక్తికి మీకు మధ్య ఎవరైనా థర్డ్ పర్సన్ ఉన్నారా? చూద్దాం. షఫలింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. మీ నేము అండ్ మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి. అలాగే డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్, ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి అక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో వాళ్ళకి సంబంధించినది. రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు దాన్ని దృష్టిలో పెట్టుకోండి. సో చూద్దాము, మీ మనసులో ఉన్న వ్యక్తికి మీకు మధ్య థర్డ్ పర్సన్ ఎవరైనా ఉన్నారా? Nine of Cups, Three of Pentacles, Emperor, Knight of Pentacles, Strength, Queen of Swords, Five of Swords, the Death, Five of Pentacles, Knight of Wands, Ten of Swords, Seven of Swords, King of Wands, the Sun, Five of Wands, Four of Cups. So మీకు మీ పార్ట్నర్కి మధ్యలో థర్డ్ పర్సన్ ఉన్నారా అంటే ఖచ్చితంగా ఉన్నారనే చెప్పాలి. అది కూడా ఒక లేడీ అన్నమాట. మేబీ మీ పార్ట్నర్కి మీకు మధ్య కంపల్సరీ ఒక లేడీ అనేది ఎంటర్ అయిన ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. ఒక లేడీస్ వలన మీ ఇద్దరి మధ్య గొడవలు జరగడం కానివ్వండి, మీ ఇద్దరి మధ్య మీ పార్ట్నర్ వే ఆఫ్ టాకింగ్ కానీ, వే ఆఫ్ థింకింగ్ కానీ, వే ఆఫ్ బిహేవియర్ కానీ, మీ మీద ఉన్న ప్రేమ కానీ మారడానికి రీజన్ వచ్చేసి ఆ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ వలన మాత్రమే. మేబీ అది మీకు కొంతమంది తెలిసి ఉండొచ్చు, కొంతమంది తెలియకపోయి ఉండొచ్చు. థర్డ్ పర్సన్ అంటే కంపల్సరీ ఆపోజిట్ జెండర్ అవ్వాల్సిన అవసరము లేదు. అండ్ వాళ్ళు కంపల్సరీ పార్ట్నర్ అయినా అవ్వాల్సిన అవసరం లేదు. మేబీ హస్బెండ్ హస్బెండే అవ్వాలి, వైఫే అవ్వాలి, లేకపోతే ఎక్స్ అవ్వాలి, ఇలా ఏం లేదనమాట. ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, బ్రదర్ అండ్ సిస్టర్స్ అవ్వచ్చు. మ్యాక్సిమం ఇక్కడ ఎవరు చూపిస్తున్నారంటే లేడీస్ చూపిస్తున్నారు అనమాట. అది మీరు పార్ట్నర్, మీ పార్ట్నర్ విషయంలో అది మీరు గర్ల్స్ అవ్వచ్చు, బాయ్స్ అవ్వచ్చు, కానీ మీ ఇద్దరి మధ్య ఒక థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీ ఇద్దరి మధ్య మిస్అండర్స్టాండింగ్స్ రావడానికి రీజన్ వచ్చేసి ఒక లేడీ మాత్రమే. సో అండ్ వాళ్ళు ఏంటంటే వాళ్ళు కొంచెము కోపంగా ఉండే పర్సన్స్ కూడా, మీ పార్ట్నర్ కన్నా కూడా డామినేటింగ్ చేసే పర్సన్, మీ పార్ట్నర్ ని వాళ్ళ కంట్రోల్లో పెట్టుకునే పర్సన్ కూడా. మీ పార్ట్నర్ ఏంటంటే వీళ్ళని మీ పార్ట్నర్ ని వీళ్ళు మ్యానిపులేట్ చేసేస్తారనమాట. వాళ్ళకి ఎలా వీలుగా ఉంటే అలా మార్చుకుంటారు. మీ పార్ట్నర్ కూడా వీళ్ళని ఏం అనలేరు అనమాట. అలాంటి సిచ్యువేషన్ లోనే ఉంటారు. ఎప్పుడు కూడా వీళ్ళ మాటే వినే విధంగానే ఉంటారనమాట. మీ పార్ట్నర్ కూడా వాళ్ళకి నచ్చినట్టుగా మౌళ్ళు అవుతా ఉంటారు. మీరు ఎలా అయితే మీ పార్ట్నర్ దగ్గర మౌళ్ళు అవుతా ఉంటారో మీ పార్ట్నర్ కూడా ఈ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర అలా మౌళ్ళు అవుతా ఉంటారు అనమాట. అలాంటి పర్సన్ తప్పకుండా ఉన్నారు, థర్డ్ పర్సన్ అయితే ఉన్నారు ఖచ్చితంగా. అండ్ మీ పార్ట్నర్ ఎలాంటి పార్ట్నర్ అంటే మీ పార్ట్నర్ ఎంపరర్. ఎంపరర్ అంటే తెలుసుగా, షార్ట్ టెంపరు, అగ్రెసివ్నెస్ అండ్ ఎవరి మాట వినని పర్సన్. కానీ ఈ థర్డ్ పర్సన్ మాట అయితే ఖచ్చితంగా వింటారనమాట. వాళ్ళ ఆధీనంలోనే వీళ్ళు బిహేవ్ చేయడం కానివ్వండి, వాళ్ళకి నచ్చినట్టే బిహేవ్ చేయడం కానీ చేస్తారు.
ఎవర వీళ్ళు ఎవరి మాట వినని వినని వాళ్ళు కూడా వీళ్ళు ఎవరి మాటని వింటారు అంటే ఈ థర్డ్ పర్సన్ మాత్రమే వింటారు అనమాట. ఈ లేడీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మాట మాత్రమే వింటారు, వాళ్ళకి నచ్చినట్టుగా ఉంటారు. ఎందుకంటే వాళ్ళని హర్ట్ చేసి వాళ్ళని బాధ పెట్టే విధంగా వీళ్ళు ఎప్పుడు బిహేవ్ చేయరు. వీళ్ళకి నచ్చకపోయినా కూడా వాళ్ళ కోసమని వీళ్ళు అడ్జస్ట్ అయ్యి అడ్జస్ట్ అయ్యి వీళ్ళకి నచ్చినట్టుగా చేస్తారనమాట, వాళ్ళకి నచ్చినట్టుగా. ఆ బయటకి అందరి దగ్గర అయితే వీళ్ళు డామినేటింగ్ గా ఉంటారు, కానీ వీళ్ళని డామినేట్ చేసే పర్సన్ ఎవరైనా ఉన్నారంటే థర్డ్ పర్సనే అనమాట. సో ఈ థర్డ్ పర్సనే ఈ లేడీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ వీళ్ళని బాగా డామినేట్ చేస్తా ఉంటారు. వాళ్ళని వీళ్ళు ఏం చెప్తే అది చేయాలన్నట్టుగా వాళ్ళకి నచ్చినా నచ్చకపోయినా కూడా వీళ్ళ కోసం వీళ్ళు సాక్రిఫైస్ చేస్తారు. ఈవెన్ వాళ్ళ లైఫ్ ని కూడా సాక్రిఫైస్ చేసే పర్సన్స్ అవుతారు అనమాట మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారు. కానీ బై బర్త్ వీళ్ళు అలాంటి నేచర్ లేకపోయినా వీళ్ళు ఎవరికి అవసరమైన వాళ్ళ అవసరాలని కానివ్వండి, వాళ్ళ ఇష్టాలని కానివ్వండి, వాళ్ళ టైంని కానివ్వండి, అన్ని వేస్ట్ చేసుకొని స్పెండ్ చేయగలుగుతారు అంటే అది థర్డ్ పర్సన్ కోసం మాత్రమే. ఈ థర్డ్ పర్సన్ కి బాధ అనిపించినా కూడా వీళ్ళు తట్టుకోలేరు, అలాంటి పర్సన్స్ అనమాట. కానీ ఈ థర్డ్ పర్సన్ వల్లే మిమ్మల్ని బాధ పెట్టడము, మిమ్మల్ని మోసం చేయడము, మిమ్మల్ని వద్దనుకుని వెళ్ళిపోవడం కూడా జరిగింది. ఈ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ థర్డ్ పర్సన్ వల్లనే మీ పార్ట్నర్ మైండ్ సెట్ మారిపోయింది, మెంటాలిటీ మారిపోయింది. ఒకప్పుడు చాలా ప్రేమగా ఉన్నారు మీ పార్ట్నర్, ఎందుకంటే మీరు చాలా caring and affection and love అనేది చూపించారు. మీ సైడ్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ ఎలాంటి సిచ్యువేషన్ లో అయినా కూడా మీరు తోడుగా ఉన్నారు మీ పార్ట్నర్. కానీ మీ పార్ట్నరు మీతో హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ గా లేకపోవడానికి కానీ, మిమ్మల్ని మోసం చేయడానికి కానీ, మిమ్మల్ని నో కాంటాక్ట్ సిచ్యువేషన్ లో వదిలేయడం కానీ, మిమ్మల్ని అన్ని రకాలుగా యూజ్ చేసుకుని, అన్ని రకాలుగా ఫిజికల్ గా, మెంటల్ గా, ఫైనాన్షియల్ గా అన్ని రకాలుగా యూజ్ చేసుకుని మిమ్మల్ని వదిలేసి బాధ పెట్టి ఆ మీ లైఫ్ కంటూ ఒక అర్థం లేకుండా చేసి వెళ్ళిపోయారు అంటే రీజన్ కూడా ఈ థర్డ్ పర్సనే అనమాట. మేబీ మీ పార్ట్నర్ మీ థర్డ్ పర్సన్ ని బాధ పెట్టకూడదు, వాళ్ళకన్నా ఎవరు ఎక్కువ కాదు కాబట్టి కంపేర్ టు మీ థర్డ్ పర్సన్ మీరు వాళ్ళకంత ఇంపార్టెంట్ కాదు అనుకున్నారు. అండ్ మీరు ఒకవేళ దూరంగా ఉన్నా, మోసం చేసి వెళ్ళిపోయినా, హర్ట్ చేసి వెళ్ళిపోయినా కూడా మీ వల్ల ఎలాంటి ప్రాబ్లం ఉండదు. మీరు వాళ్ళని ఎలాంటి ప్రాబ్లం క్రియేట్ చేయరు. మీరు ఎప్పుడు కూడా వాళ్ళు మంచిగా కోరుకుంటారన్న నమ్మకం ఉంది కాబట్టే వాళ్ళు అంత డేరుగా మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోవడం అయితే జరిగింది. ఎందుకంటే మీ నేచర్ ఎలాంటి నేచర్ అంటే మీ మీ నేచర్ అగ్రెసివ్నెస్ ఉన్న పర్సన్ అయితే కాదు, మీరు స్ట్రాంగ్ పర్సనే కానీ అగ్రెసివ్ నేచరు అండ్ ఎదుటి వాళ్ళని బాధ పెట్టే మెంటాలిటీ కాదు కాబట్టి మీ పార్ట్నరు మీ మీద అంత నమ్మకం అన్నమాట. మీకు కొంచెం స్ట్రెంగ్త్ ఎక్కువ, మీరు ఎప్పుడు ఎవరిని ఎలా అర్థం చేసుకోవాలో అర్థం చేసుకుంటారు, వాళ్ళ సిచ్యువేషన్స్ అయినా కూడా వాళ్ళ ప్రేమని కూడా అర్థం చేసుకుంటారు అన్న ఉద్దేశంతోనే మీ పార్ట్నర్ ఏంటంటే డ్యూయల్ గేమ్ అనేది ఆడారనమాట, మైండ్ గేమ్ అనేది మీతో ఆడారనమాట.
పైకి చూపించేది ఒకటి ఉంది, వెనకాల బ్యాక్గ్రౌండ్ లో జరిగేది ఇంకొకటి అయ్యింది అనమాట. సో వీళ్ళు ఏంటంటే ఒకనొక స్టేజ్ లో ఉన్నప్పుడు వీళ్ళ లైఫ్ ఎప్పుడు కూడా సాఫీగా వెళ్తూ ఉన్నదన్నమాట. ఎప్పుడు అప్ అండ్ డౌన్స్ కానీ, ఏదో ఒక ప్రాబ్లం క్రియేట్ అవ్వడము, ఏదో ఒక రిస్క్ టేకర్ రిస్క్ టేకింగ్ ఎక్కువ తీసుకుంటారు మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. ఏంటంటే ఏదైనా ముందు చేసేసినాక తర్వాత ఆలోచిద్దాం అని అనుకుంటారు, ఆ చేసినాక ఏముంటది, ఇంకా తర్వాత ఏముండదు కదా. అలా చాలా ప్రాబ్లమ్స్ ని వీళ్ళంతటా వీళ్ళే తెచ్చుకుని తెచ్చుకుంటారు అన్నమాట. అలా చాలా ఫెయిల్యూర్స్ కానివ్వండి, వీళ్ళ ఆవేశం అగ్రెసివ్నెస్ కి వీళ్ళు ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడము ఇవన్నీ ఉంది. వీళ్ళు ఎప్పుడు కూడా ఎలా ఎలా అనుకుంటారంటే మనకంటూ ఒక బిందాస్ లైఫ్ ఉండాలి, లగ్జరీ లైఫ్ ఉండాలి, హ్యాపీగా కూర్చుని తినాలి, తిని కూర్చునే విధంగా ఉండాలి, మంచిగా ఇష్టమైన భోజనం చేయాలి, ఇష్టమైన బట్టలు కట్టుకోవాలి, ఇష్టమైన విధంగా మనం ఉండాలి అన్న విధంగా వీళ్ళు ఆలోచిస్తారు. కానీ వీళ్ళ చేతిలో అనేది ఏది ఉండదు. ఏది ఉండదు అంటే అంత మన మేడం గారి చేతిలో ఉంటది అనమాట. దానివల్లే వాళ్ళకి లైఫ్ లో ఎప్పుడూ కూడా వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళు ఉండలేరు అనమాట. అంటే వీళ్ళు ప్రజెంట్ అయితే ఇప్పుడు కొన్ని హెల్త్ ఇష్యూస్ కూడా ఫేస్ చేస్తున్నారు. అండ్ ఫైనాన్షియల్ గా కూడా కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేయడం అయితే జరుగుంది. సో వీళ్ళకి నచ్చినట్టుగా వీళ్ళు ఉండాలని ఎంత ప్రయత్నించినా కూడా ఆ ఫేట్ అనేది మాత్రము వీళ్ళకి నచ్చినట్టుగా బతకలేని విధంగానే అయ్యిందనమాట. మేబీ కొంతమంది జీరోకి పడిపోవడము, బిజినెస్ లాస్ అవ్వడము, హెల్త్ ఇష్యూస్ రావడము, లేకపోతే ఏదైనా సర్జరీస్ ఇట్లాంటివి అయ్యి హెల్త్ ప్రాబ్లమ్స్ వలన హాస్పిటల్కి మనీ స్పెండ్ చేయడము, ఇలాంటివి అప్పుల పాలవ్వడము, లేకపోతే ఎవరికైనా మనీ ఇస్తే వాళ్ళు ఎగ్గొట్టి వెళ్ళిపోవడము, ఇలాంటివన్నీ కూడా ఫేస్ చేస్తున్నారు మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. అంటే మీకేందంటే మీ పార్ట్నర్ మిమ్మల్ని కావాలనే ఎండ్ చేసుకుని వెళ్ళిపోయారు, కానీ మళ్ళీ తిరిగి వస్తారన్నమాట. మళ్ళీ న్యూ బిగినింగ్ కూడా ఉంది. ఒక ఎండింగ్ ఉందంటే మళ్ళీ న్యూ బిగినింగ్ కూడా ఎట్లయితే కంపల్సరీ ఉంటుందో మీ పార్ట్నర్ మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు వస్తారు. కానీ మరి ఎందుకు వస్తారు? ఎందుకంటే మనము ఎప్పుడైతే ఎందుకు వస్తారంటే మీ ఎమోషన్స్తో ఆడుకోవడానికి వస్తారు, వాళ్ళ అవసరాలకు వస్తారు, అంతే. సో మీతో ఎప్పుడు గొడవ పడుతూ ఉంటారు. ఆ ఇప్పుడు మీ పార్ట్నర్కి మీరు గొడవ పడుతున్నట్టే అప్కమింగ్ డేస్ లో నెక్స్ట్ వచ్చే రోజుల్లో ఏమవుతుందంటే మీ పార్ట్నర్ కి థర్డ్ పర్సన్ కూడా గొడవలు అవుతాయి అవుతూ ఉంటాయి అన్నమాట. మీ వాల్యూ అనేది తెలుసుకుంటారు. సో అనవసరంగా నేను బాధ పెట్టానే, ఒక మంచి పర్సన్స్ ని బాధ పెట్టానే, మన లైఫ్ లో వీళ్ళు మనకి ఇచ్చిన ఇంపార్టెన్స్ మనం తెలుసుకోలేకపోయామే, మనము ఈ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మాయలో పడిపోయి వాళ్ళకి ఇచ్చిన ఇంపార్టెన్స్ లో మనం వన్ పర్సెంట్ ఇచ్చినా కూడా వీళ్ళ లైఫ్ ని మనము న్యాయం చేసినట్టుండేదే అన్న విధంగా వీళ్ళు రియలైజ్ అవుతారనమాట, రిగ్రెట్ ఫీల్ అవుతారు. సో మళ్ళీ మీ ఇద్దరి మధ్య వీళ్ళిద్దరి మధ్య జరిగే మిస్అండర్స్టాండింగ్స్ వల్ల కానివ్వండి, లేకపోతే ఆల్రెడీ మన పర్సన్ కొంచెం అగ్రెసివ్ నేచర్ ఉన్న పర్సన్ కాబట్టి ఆ వీళ్ళ వీళ్ళని వీళ్ళు మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో, థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఎప్పుడు కూడా కంట్రోలింగ్ చేస్తూ ఉంటారు కదా. ఆ కంట్రోలింగ్ చేసేది కూడా లిమిట్స్ అనేది దాటడం వల్ల, అంటే వీళ్ళు ఎవరైనా కూడా ఒక లిమిట్ వరకు మాత్రమే మనం వాళ్ళని కంట్రోల్ చేయగలుగుతాము. కానీ మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు మిమ్మల్ని చాలా తక్కువ చేసి మాట్లాడము, దిగజారినట్టుగా మాట్లాడము, మీకంటూ ఒక వాల్యూ లేదు, నేను లేకపోతే నీకంటూ ఒక వాల్యూ లేదు అన్న విధంగా మాట్లాడడం వల్ల ఏమవుతుందంటే వీళ్ళిద్దరి మధ్య మిస్అండర్స్టాండింగ్స్ రావడము, ఒక పర్సన్ ఈ వీళ్ళ వలన గొడవలు జరిగి వీళ్ళంతటా వీళ్ళే ఈ థర్డ్ పర్సన్ నుంచి దూరంగా ఉండడం అయితే జరుగుతుంది. మేబీ ఈ థర్డ్ పర్సన్ వల్ల వీళ్ళు మీ దగ్గరికి రావడం కూడా జరుగుతుంది అనమాట. ఎందుకంటే లైఫ్ ఎప్పుడు ఒకేలాగా ఉండదు కదా, సో అలా వస్తుంది. కానీ మీరు చేయాల్సిందల్లా ఏంటంటే మళ్ళీ వచ్చేసారు కదా నా లైఫ్ లో, రావాలని నేను కోరుకున్నా కదా అని చైల్డిష్ గా ఆలోచించి, ఫూలిష్ గా కూడా ఆలోచించి మళ్ళీ వచ్చేసారా రండి రండి అని చెప్పి ఆహ్వానించేసి వాళ్ళు ఏం అడిగితే అది ఇచ్చేసి ఏం కావాలంటే అది చేసేసి మాత్రం చేయకండి. ఎందుకంటే వీళ్ళు వస్తున్నారు అంటే వీళ్ళ వీళ్ళు ఆల్రెడీ కొంచెం షార్ట్ టెంపర్ అండ్ అగ్రెసివ్నెస్ ఉన్న పర్సన్. వాళ్ళు వచ్చారు అంటే అంటే వీళ్ళు చాలా సెల్ఫిష్ పర్సన్స్ కూడా. వీళ్ళు థర్డ్ పర్సన్ కోసం అన్ని చేసినా కూడా వీళ్ళు మాత్రము వేరే వాళ్ళ విషయాల్లో మాత్రము సెల్ఫిష్ గానే ఆలోచిస్తారు. అది మాత్రం మీరు దృష్టిలో పెట్టుకోండి. దృష్టిలో పెట్టుకొని మీరు కూడా అంత సాఫ్ట్ గా ఉండొద్దు. ఇది కంపల్సరీ జెన్యున్ గా వచ్చారు అంటే మీరు ఎంతవరకు చేయాలో అంతవరకే చేయండి. మరి పాస్ట్ లో జరిగినట్టుగా గుడ్డిగా ఉండేసి ఈ థర్డ్ పర్సన్ ఉన్నారు కాబట్టి వెళ్ళిపోయారు, ఇప్పుడు మళ్ళీ వస్తున్నారంటే వాళ్ళకంటే ఏదో ఒక ప్రాబ్లం క్రియేట్ అయ్యే ఉంటది. ఆ ప్రాబ్లం నుంచి సాల్వ్ చేయడానికి మీరు తప్ప వేరే గతి లేదు వాళ్ళకి. అలాంటప్పుడు మరి వీళ్ళు వచ్చారు, మళ్ళీ రేపు ఆ థర్డ్ పర్సన్ కోసము మళ్ళీ వెళ్ళిపోవచ్చు. కానీ అటు ఇటు కాకుండా బలయ్యేది ఎవరు? మీరే కదా. సో మీరు ఏది స్టెప్ తీసుకున్నా మీ పార్ట్నర్ విషయంలో ఒకటికి వంద సార్లు ఆలోచించి మాత్రమే తీసుకోండి. ఎందుకంటే వన్స్ ఒకసారి తీసుకున్నాక మనం అయిపోయినాక జరిగిపోయినాక మనం చేసేది ఏమీ లేదు కాబట్టి. So me partner as early as possible third పార్టీకి దూరంగా ఉండి, థర్డ్ పార్టీ ఉన్నా కూడా మీ దగ్గరికి రావడం అయితే జరుగుతుంది. కానీ ఆ రావడం అనేది ఇన్స్టెంట్ గానే ఉంటది తప్ప పర్మనెంట్ గా మాత్రం ఉండదు. మళ్ళీ మీ లైఫ్ లో మళ్ళీ రావడం వెళ్ళడం ఇలాంటివి జరిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. దీన్ని దృష్టిలో పెట్టుకొని మీ లైఫ్ లో మీరు జాగ్రత్తగా ఉండడం అయితే అవసరము. జెన్యున్ గా హండ్రెడ్ పర్సెంట్ ప్రేమతో మాత్రమే, ప్రేమ కోసం మాత్రమే వచ్చారా యాక్సెప్ట్ చేయండి. లేదు వేరే ఉద్దేశంతో మెటీరియల్ లైఫ్ కి లేకుంటే ఫిజికల్ లైఫ్ కి వచ్చారనుకోండి, వాళ్ళని ఎక్కడ ఉంచాలో అక్కడ మాత్రమే ఉంచడం అనేది మీ లైఫ్ కి మీరే సేఫ్ గా ఉంచుకున్నట్టు. సో కంపల్సరీ థర్డ్ పార్టీ కోసమే వీళ్ళు వీళ్ళ లైఫ్ లో ఏంటంటే స్ట్రక్ అవ్వడం కానీ వీళ్ళ లైఫ్ లో అన్ని జరగడం కానీ జరిగాయి. Cross road, complaint, the end, fragile, heart break, soul connection, decision, constant, make promise. So మీరు బిలీవ్ చేస్తున్నారు ఏంటంటే, నేను నిజంగా ప్రేమిస్తే, మీరు నిజంగా ప్రేమిస్తే సరిపోతుందా? మీ పార్ట్నర్ కూడా హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా ప్రేమించాలి కదా. So if you truly love me, you will wait for me, I will be back. Me partner ఏంటంటే తెలివిగా అనమాట. ఇప్పుడు నేను వెళ్ళినా కూడా మళ్ళీ తిరిగి వస్తారు కదా, నీకు నా మీద నమ్మకం ఉంటే నువ్వు నేను వస్తానని వెయిట్ చేయగలగాలి, వెయిట్ చేస్తావు అన్న బిల్డప్లు, ఏంది ఫేక్ ఫేక్ ప్రామిసెస్లు కానివ్వండి, ఇట్లాంటివి చేస్తా చెప్తా ఉంటారనమాట. ఫ్లర్టింగ్ చేయడానికి ఇది ఒక రూల్ అనమాట, బిస్కెట్స్ చేయడానికి అట్లాంటి మాటలు చెప్తా ఉంటారనమాట. ఎందుకు వెళ్ళిపోయావు మరి ఇంత బాధపడుతున్నావు అని మళ్ళీ ఇప్పుడు రావడం ఎందుకని అంటే వీళ్ళు చెప్పేది ఏంటంటే, నువ్వు మళ్ళీ నేను తిరిగి వస్తాను వెయిట్ చేస్తావు కాబట్టే నేను వెళ్ళాను, మళ్ళీ వస్తున్నాను, సో నీ గురించి నాకు తెలుసు అన్నట్టుగా మాట్లాడతారన్నమాట. Heart break, I hate myself believing you again and again. మీకు అనిపిస్తుంది ప్రతిసారి ఇదే రిపీట్ అవుతుంది మీ లైఫ్ లో, ప్రతిసారి యూజ్ అండ్ త్రో టైప్ లో. మేబీ స్టార్టింగ్ లో కొంత ప్రేమ చూపించారంటే ఇప్పుడు చూపించట్లేదంటే థర్డ్ పర్సన్ ఉన్నారు కాబట్టి, ఇంపార్టెన్స్ వాళ్ళకి ఇస్తున్నారు కాబట్టి వాళ్ళని హర్ట్ చేయకూడదు ఉండడానికి మిమ్మల్ని ఎన్నిసార్లైనా హర్ట్ చేస్తారు. సో మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ప్రతిసారి నమ్మి మిమ్మల్ని మీరే సెల్ఫ్ గా బాధ పెట్టుకోవడం ఎందుకు, నమ్మడం మీ తప్పే కదా. సో ప్రతిసారి గుడ్డిగా నమ్మి ఫూలిష్ గా బిహేవ్ చేయదు, ఫూల్ అయిపోవద్దు ప్రతిసారి.
అని మిమ్మల్ని మీరే చాలాసార్లు అనుకుంటూ ఉంటారు. నమ్మడం నాదే తప్పు, ఎన్నిసార్లు అయినా వాళ్ళ బిహేవియర్ ఫస్ట్ నుంచి అలానే ఉంది, నేనే గుడ్డిగా నమ్మి మోసపోయానని అనుకుంటూ ఉన్నారు. Cross road, you have to choose one, decide carefully. Me partner ఏంటంటే మిమ్మల్ని ఒక ఆప్షన్ లాగే ఉంచుకున్నారనమాట. ఎందుకంటే ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడే కదా మళ్ళీ రావడానికి ఉంటుంది. వాళ్ళ ప్రాబ్లం సాల్వ్ చేయడానికి ఎవరు వస్తారు? వీళ్ళు ఏమైనా మంచి బుద్ధిమంతులా? వీళ్ళకి ప్రాబ్లం రాగానే నేను వస్తాను నేను వస్తాను నేను సాల్వ్ చేసేస్తానని చెప్పి సాల్వ్ చేయడానికి చుట్టూరు వచ్చి కాదు కదా. సో మనం చేస్తే మనకు వస్తారు, మనం చెయ్యం కదా ఎవరికి. మనం పక్కన వాళ్ళ ముంచే రకాలైతే వాళ్ళు కూడా అట్లానే ఉంటారు కదా. సో మీ పార్ట్నర్ ఏంటంటే మిమ్మల్ని ఒక ఆప్షన్ కింద పెట్టుకున్నారు అనమాట. ఏదైనా ప్రాబ్లం వస్తే సేఫ్ గా మీ దగ్గరకు వచ్చేయచ్చు, ఇది ఇది అని చెప్పి మీరు అంటే మీ కైండ్నెస్ కి కానివ్వండి, మీరు ఎదుటి వాళ్ళు బాధపడే దాన్ని చూడలేరు కాబట్టి ఏదో ఒకటి చేస్తారు అన్న విధంగా మిమ్మల్ని ఒక ఆప్షన్ కింద మాత్రమే ఉంచుకున్నారు. Complaint, I feel like you don't care about me. మీరు అనుకుంటా ఉంటారు, అంటే ఇప్పుడు కాదు, స్టార్టింగ్ నుంచి కూడా మేబీ ఒక వన్ మంత్ టూ మంత్స్ కొంచెం మంచిగా ఉన్నా కూడా తర్వాత అంతా లైఫ్ ఎలా అయిపోయిందంటే ఆ మిమ్మల్ని నెగ్లెక్ట్ చేస్తున్నట్టుగా, అవాయిడ్ చేస్తున్నట్టుగా, మీరంటే కేరే లేనట్టుగా బిహేవ్ చేస్తా ఉన్నారు. మీరు చాలా సార్లు అడుగుతా ఉన్నారు కూడా, ఆ ఎందుకు నన్ను పట్టించుకోనట్టు ఉండవు, అవాయిడ్ చేస్తున్నారు, లేకపోతే ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు, బాధ పెట్టే విధంగా అని అడుగుతా ఉన్నా కూడా వాళ్ళు పట్టించుకోకపోవడానికి రీజన్ ఏంటంటే మీరు అనుకున్నట్టే వాళ్ళు సేమ్ వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు కాబట్టి వీళ్ళతో ఎందుకు తలనొప్పి లేని పని ప్రాబ్లమ్స్ తెచ్చుకోవడం అవసరమా నాకు అన్నట్టుగానే వాళ్ళు బిహేవ్ చేస్తున్నారు. Not interested to continue this relation, move on. ఎప్పుడైతే వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వస్తుందేమో అనుకున్నప్పుడల్లా ఇదే ఇదే ఉంటది అనమాట. ఏంటంటే ఎందుకు ఈ రిలేషన్ అవసరమా, ఇలా బతకడం అవసరమా, ఇలా గొడవ పడితే బతకడం అవసరమా, దూరంగా ఉంటే బెటర్ కదా అన్న విధంగా మాట్లాడతారు. ఎందుకంటే మీ అంతటి మీరే వాళ్ళని దూరంగా పెట్టే ఛాన్స్ వస్తుందేమో అని చూస్తూ ఉంటారు. కానీ మీరేంటంటే మీరు ఒక పిచ్చిమాలోకాలు కాబట్టి మీరేంటంటే ఆ మీరు వదులుకోవడానికి, అంటే పట్టుకున్న చెయ్యి వదలడానికి మీరు అస్సలే ఆ ఎంకరేజ్ చేయరు అన్నమాట. మీ పార్ట్నర్ ఏముంది, ఎప్పుడు వచ్చామా చెయ్యి మీదే ఉంటుంది, మీది ఎప్పుడు మీ చెయ్యి మీ దగ్గరే ఉంటది. కానీ వీళ్ళు ఏంటంటే వస్తా ఉంటారు, పట్టుకుంటా ఉంటారు, వెళ్తా ఉంటారు, వస్తా ఉంటారు, పట్టుకుంటా ఉంటారు, వెళ్తా ఉంటారు. ఈ విధంగా ఉంటది వీళ్ళది. వాళ్ళంతటి వాళ్ళే అవసరమైనప్పుడు రావడము, నాకు కావాలని రావడము, అవసరం తీరిపోయినాక నాకు వద్దు, నువ్వు అవసరం లేదు, దూరంగా ఉందాము, ఎందుకు లైఫ్ డిస్టర్బెన్స్ చేసుకుందాం అనుకున్నట్టుగా వీళ్ళ బిహేవియర్ అనేది ఉంటుంది. You stole my heart at the first sight, handle it with care. మీ ఇద్దరి మధ్య రిలేషన్ కూడా మాక్సిమం ఒక వన్ వీక్ లోపే మీ ఇద్దరు రిలేషన్షిప్ లోకి రావడం అయితే జరిగింది. ఎక్కువగా ఫ్రెండ్షిప్ బిల్ట్ అయ్యి ఆ ఫ్రెండ్షిప్ నుండి కొన్ని రోజుల తర్వాత ఒకళ్ళు ఒకళ్ళు ఎక్స్ప్రెస్ చేసుకోవడం కానీ ఇలా లేదనమాట. మీ ఇద్దరి మధ్య రిలేషన్షిప్ మోర్ దెన్ ఒక వన్ మంత్ లోపే మీ ఇద్దరి మధ్య రిలేషన్షిప్ అనేది ఏర్పడడం అయితే జరిగింది.
Constant loving you is like a breathing, how can I stop. మీరేంటంటే మీ పార్ట్నర్తో మాట్లాడకపోతే ఉండలేరు, చూడకపోతే ఉండలేరు. వాళ్ళు ఏదైనా మాట్లాడకుండా అవాయిడ్ చేస్తున్నా తట్టుకోలేని విధంగా ఉన్నారనమాట. పెయిన్ వచ్చేస్తుంది, బాధ అనిపిస్తుంది, ఏడుస్తూ ఉంటారు, ఎవరికి చెప్పుకోలేక, ఏం చేయాలో అర్థం కాక ఇలా మీలో మీరే సఫర్ అవ్వడం, మిమ్మల్ని మీరే హర్ట్ చేసుకోవడము, ఇలా బాధపడుతూ ఉంటారనమాట. Soul connection, no expectation, purely love surge. మీరు అనుకున్నారు స్టార్టింగ్ లో మాదొక సోల్ కనెక్షన్, ఒకళ్ళ నుంచి ఒకళ్ళు ఏం కోరుకోలేదు, ట్రూ లవ్ తోనే ఉన్నారు అని చెప్పి అనుకున్నారు. అఫ్ కోర్స్ మీరు మీ పార్ట్నర్ నుంచి ఏం కోరుకోలేదు, మేబీ లవ్ అండ్ ఎఫెక్షన్ మాత్రమే కోరుకున్నారు. కానీ మీ పార్ట్నర్ మాత్రము సోల్ కనెక్షన్ అయితే కాదు, ఏది ఎక్స్పెక్ట్ చేయకుండా మీ మీ లైఫ్ లోకి అయితే రాలేదన్నమాట. Decision, it's the time to decide something for this relation. So ఎప్పుడు కూడా మీరు కూడా ఆలోచించుకోండి, ఎప్పుడు కూడా మన లైఫ్ అనేది వేరే వాళ్ళ హ్యాండ్స్ లో పెట్టొద్దు. మీ లైఫ్ మీ ఇష్టం, మీకు నచ్చినట్టుగా మీరు బతికినప్పుడే మీ లైఫ్ లో సాటిస్ఫాక్షన్ ఉంటది. కానీ మీరు ఏం చేస్తున్నారంటే మీ లైఫ్ ని ఎప్పుడు కూడా మీ పార్ట్నర్ హ్యా చేతిలో పెడుతున్నారు. వాళ్ళకి నచ్చినట్టుగా మీరు బిహేవ్ చేసిన, వాళ్ళకి నచ్చినట్టుగా మీరు ఉంటున్నారు కాబట్టి వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళు బాధ పెడుతున్నారు, హర్ట్ చేయడము, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ లో ఉండడము, రావడం వెళ్ళడము, ఇవన్నీ కూడా చేస్తున్నారు అనమాట. సో మీ లైఫ్ గురించి మీరే ఒక డెసిషన్ అనేది తీసుకోండి మీ పార్ట్నర్ విషయంలో. సో చూద్దాము బాబా ఏం గైడెన్స్ ఇస్తారనేది మీకు మీ పార్ట్నర్ విషయంలో. నువ్వు అనంత విశ్వానివి, అహం బ్రహ్మాస్మి, మీలోని అనంత విశ్వాన్ని అన్వేషించండి. జీవన ఉద్దేశము ప్రకాశిస్తూ ఉండు. ఇతరుల జీవితంలో ఆశ మరియు వెలుగునుగా ఉండండి. మీ లైఫ్ పర్పస్ ఏంటంటే ఇంకొకళ్ళకి గైడెన్స్ ఇవ్వడానికి. మేబీ మీరు ఒక మంచి ఆస్ట్రాలజర్ అయ్యి ఉండొచ్చు, న్యూమరాలజర్ అయ్యి ఉండొచ్చు, లేదా ఒక మంచి డాక్టర్ అయ్యి ఉండొచ్చు, ఒక మంచి నర్స్ అయ్యి ఉండొచ్చు, లేకుంటే ఒక మంచి లాయర్ కానీ, ఒక మంచి టీచర్స్ కానీ, ఇలాంటి ప్రొఫెషన్లో ఉండొచ్చు. మీ వల్ల ఇంకొక పది మందికి ఉపయోగపడే ప్రొఫెషన్లో కానీ దీంట్లో ఉన్నప్పుడు మీరు దాని వలన కొంతమందికి మంచి చేయండి, దాంతో పేరు తెచ్చుకోండి. అంటే మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం బాధపడుతూ ఈ థర్డ్ పర్సన్ కోసం వాళ్ళు వెళ్ళిపోయినప్పుడు మీరెందుకు మీ పార్ట్నర్ గురించి బాధపడుతూ కూర్చోవడం? మీ లైఫ్ పర్పస్ ఏదైతే ఉందో పది నలుగురికి వెలుగు చూపించడానికి, నలుగురికి గైడెన్స్ ఇవ్వడానికి, దాన్ని మీరు యూజ్ చేసుకుని దాని మీద మీరు కాన్సన్ట్రేషన్ చేస్తే మీకంటూ ఒక వాల్యూ అనేది వస్తుంది, మీకంటూ ఒక లైఫ్ పర్పస్ అనేది ఉంది. దాన్ని యూటిలైజ్ చేసుకోండి. మీలోని అనంత విశ్వాన్ని అన్వేషించండి. మీలో ఉన్న చక్రాస్ ఏవైతే ఉన్నాయో ప్రతి ప్రతి ఒక్కరి బాడీలో కూడా సెవెన్ చక్రాస్ అనేవి ఉంటాయి. ఆ లైఫ్ సైకిల్ అనేది అలానే తిరుగుతూ ఉంటది సెవెన్ చక్రాస్ లాగానే. సో వాటన్నిటిని కాన్స్టెంట్ గా ఉంచండి. దేనికి ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వాలో అంతే ఇంపార్టెన్స్ ఇవ్వండి. కోపానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం కానివ్వండి, ఎమోషన్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం కానీ చేయకుండా అన్నిటిని కూడా చక్రాస్ బ్యాలెన్స్ అనేది చేసుకోండి. చక్రాస్ మెడిటేషన్ అనేది పాటించమని చెప్తున్నారు. జీవన ఉద్దేశము, మీ జీవన ఉద్దేశము కాంతి వెదజల్లుతూ భూమండలాన్ని సంరక్షిస్తూ ఉండండి. ఇందాక కూడా చెప్పాను కదా. సో మీ లైఫ్ పర్పస్ అనేది ఒకటి ఉంది, మీ గోల్ అనేది ఒకటి ఉంది. మీ లైఫ్ పర్పస్ పది మందికి ఉపయోగపడేలాగా ఉండే విధంగా ఉండాలి, పది మందిని బాగు చేసే విధంగా, పది మందికి గైడెన్స్ ఇచ్చే విధంగా, మేబీ టీచర్స్ కానివ్వండి, ఏదో ఒకటి సెల్ఫ్ సేవ చేసే గుణం అనేది ఉంది. దానివల్ల పది మందికి ఉపయోగపడేలాగా ఉండేది ఉంటది. కాబట్టి దాన్ని మీరు యూటిలైజ్ చేసి దాన్ని డెవలప్ చేసి మీకంటూ మీరు సమాజంలో ఒక గుర్తింపు అనేది పొందండి. సో ఇదనమాట ఈరోజు వీడియో అనేది. సో ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my video.